కాబట్టి ఈరోజు మనం దేనిని ఆశ్రయించాలి అంటే లోకస్తులు ఆశ్రయించినట్లు కాదు, మనకంటూ ప్రత్యేకంగా చిందించబడినటువంటి రక్తము పరిశుద్ధ రక్తం, మేకల రక్తం, ఎడ్ల రక్తం కాదు, యేసు రక్తాన్ని మనం ఆశ్రయించాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. సాతాను కూడా భయం ఏందో తెలుసా? యేసు రక్తమే. సాతాను గడగడ వణికేది కూడా ఆయన రక్తాన్ని. వాడు ఎక్కడ ఓడిపోయాడో తెలుసా? సిలువలో యేసయ్య ప్రాణం పెట్టి తన రక్తం చిందించినప్పుడు వాడు ఓడిపోయాడు. వాడు ఓటమి పాలయ్యింది సిలువలో, సిలువ దగ్గరే. సిలువ ఆయనకు దూరం చేయాలని ఎన్ని రకాల ప్రయత్నాలు చేశాడు, వల్ల కాలేదు. సిలువ మరణం పొంది రక్తము చిందించి విజయశీలుడిగా నిలవబడ్డాడు ఆయన. హల్లెలూయా. చూసారా, యేసయ్యకి ఎన్నో రకాల ఆటంకాలు, సిలువకి వెళ్ళటానికి ఎన్నో రకాల ఆటంకాలు జరిగినాయి. చివరికి పేతురు కూడా అన్నాడు, నీకు సిలువ దూరమగునుగాక అన్నాడు. అవునా? సిలువలో రక్తము చిందించబడుట దేవుని చిత్తమైనది. ఎడ్లు మేకలు రక్తము, కోడెదూడల రక్తము ఇశ్రాయేలు కూడా చేశారు. ఎందుకంటే యేసయ్య వచ్చేంత వరకు అది సాదృశ్యంగా ఉంచబడింది. యేసయ్య వచ్చి రక్తం పెట్టిన తర్వాత ఇంకా బలులతో పని లేదు, యేసు రక్తమే ఆశ్రయము. హల్లెలూయా. ఈ రోజుకి కొంతమంది కొలుపుల పేరిట అక్కడక్కడ ఈ వీటిని ఎందుకు బలిస్తారంటే పాపాలు తొలగించబడతాయి అని. తెలంగాణలో కొత్తగా ఇల్లు కట్టుకుంటే బలి ఇచ్చి ఆ రక్తపు ముద్రలు తీసుకెళ్ళి ఇంటి మీద అద్దుకుంటారు. ఎందుకో తెలుసా? ఆ ముద్రలోని ఇంటి మీదకి కీడు రాదు, రక్షణ కలుగుతుందని నమ్ముతారు. హల్లెలూయా. వాటి ద్వారా కాదు కానీ యేసయ్య శిలువ రక్తం ద్వారా రక్షణ కలుగుతుందండి. దేవునికి మహిమ కలుగును గాక.